ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మిథున రాశి వారికి ఏప్రిల్ మాసంలో ఏ విధంగా ఉందో చూద్దాం. ఇంకా మిథున రాశి వారికి కూడా మనం రవి మార్పు నుంచే తీసుకుందామండి. సరే, రవి మార్పుని ఇక్కడ మనం తీసుకోవటం వల్ల అంటే రవి మనకి పదమూడో తారీఖు మారుతూ ఉంటారు. అలాగే ఇక్కడ శుక్రుడు కూడా ఇరవై నాలుగో తారీఖు మారుతున్నారు. దీంతో పాటు కుజుడు కూడా మారుతున్నారు. సరే, బేసిక్గా రవి మార్పు వలన ఆర్థికంగా అయితే అనుకూలత ఉంటుంది. ఆ ఫ్రెండ్స్ వలన మీకు చాలా మంచి బాండింగ్ అనేది ఏర్పడుతుంది. బంధుమిత్రుల్ని కలవటం కనపడుతోంది. వివాహాది శుభకార్యాలకు వెళ్ళడం కనపడుతోంది. ఫ్రెండ్స్ తోటి మీకు ఫ్రెండ్స్ వలన సహాయ సహకారాలు అందేందుకు అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు కూడా ఫ్రెండ్స్కి సహాయం చేసేందుకు అవకాశాలు ఉంటాయి. మంచి బాండింగ్ అండ్ రిలేషన్షిప్ ఇది అంటే ఏంటంటే అన్నదమ్ముల మధ్యన కానీ మీకు ఒక మంచి బాండింగు రిలేషన్షిప్ పెరిగేందుకు కూడా అవకాశాలు ఉంటాయి. దీంతో పాటు తరచుగా కొంచెం ప్రయాణాలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మనకి తరచుగా ఆలోచనలు వస్తూ ఉంటాయి. మనం ఈ పని చేయగలమా, ఈ పని చెయ్యలేమా, లేకపోతే ఈ పని చేస్తే మనకి రిజల్ట్ ఎలా ఉంటుంది, ఇలా మనం ఆలోచిస్తూ ఉంటాం కదా. కాబట్టి ఇలాంటి ఆలోచనలు కొంత మీకు కలుగుతూ ఉంటాయి. అయితే ఈ ఈ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి అని కనుక మనం చూస్తే, ఒకటి మీ యొక్క ఆర్థికపరమైన విషయాలలో మీ ఆలోచన అనేది ఎక్కువగా కనపడుతుంది. రెండోది ఏమిటి అని అంటే మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్ మీద మీరు ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు. మూడోది ఏమిటి అని అంటే సరే విద్యార్థులు, సంతానము, వీటి గురించిన ఆలోచన ఎక్కువ కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు విద్యార్థులు అలాగే వారి యొక్క విద్య గురించి కనుక మనం చూసుకుంటే అఫ్కోర్స్ ఇక్కడ వీళ్ళు ఎగ్జామ్స్ లాంటివి రాసేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే చాలా వరకు కూడా వీళ్ళు చాలా ఫేర్గా, చాలా నీట్గా వీళ్ళు ఎగ్జామ్స్ రాసేసి మంచిగా క్లారిటీ తోటి వీళ్ళు ఉంటారు అని కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే విద్యార్థులు ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో వారికి కొంతవరకు బాగుంటుందనే మనం చెప్పుకుంటున్నాం. అయితే ఇక్కడ కుజుడు మారిన తర్వాత ఏమిటి వీళ్ళ పరిస్థితి అని అంటే ఇక్కడ వీళ్ళకి కాంపిటీషన్లోకి ఎవరైతే వెళ్తూ ఉంటారో, కాంపిటీషన్స్ అంటే ఇప్పుడు మనం రాసే ఎగ్జామ్స్ అన్నీ కాంపిటీషన్ తోటే ఉన్నవి కాబట్టి కాంపిటేటివ్ స్పిరిట్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అలాగే కొంత వీరు ముందర కంటే కూడా ఇంకా ఎక్కువగా ప్రిపేర్ అయ్యేందుకు కూడా అవకాశాలు ఉంటూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ మెయిన్గా విద్యార్థుల సంగతి కనుక మనం చూసుకుంటే ప్రిపరేషన్ వైజ్ మనకి ఇక్కడ ఏమీ లోటుపాట్లు కనిపించట్లేదు. అలాగే వీరి చదువు విషయంలో కూడా వీరేమీ పెద్దగా ఇబ్బంది పడుతున్న అంశాలు కనిపించట్లేదు. అలాగే కాంపిటేటివ్ స్పిరిట్ ఎక్కువగా ఉంటుంది కనుక ఈ ఈ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంకా వీరు ఎక్కువగా శ్రమ పడటం కనపడుతుంది. వీరికి ఈ ఎగ్జామ్ స్పిరిట్ ఉండటం, ఎగ్జామ్స్ కోసం ఎక్కువగా వీళ్ళు టైంని వెచ్చించటం, సమయానికి భోజనం చేయకపోవడం ఇలాంటివి ఉండటం వలన చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి విద్యార్థుల విషయంలో మీరు గమనించుకోవాల్సింది వారి ఆరోగ్యం గురించి. సరే, ఇంకా మీ సంపాదన, మీ యొక్క ఆర్థికపరమైన విషయాలు కనుక మనం చూస్తే ఆర్థికంగా మాత్రం మీకు చక్కటి మంచిగా ఉండబోతోందనే మనం చెప్పుకోవాలి. సరే, ఖర్చులు కూడా మీకు ఉండబోతున్నాయి. సరే, ఖర్చులు ఏ విధంగా ఉంటాయి, దేనికి సంబంధించి ఉంటాయి? ఇందాకే చెప్పినట్టు ఇన్వెస్ట్మెంట్స్ గురించి ఉంటాయి, ఆస్తిపాస్తుల మీద పెట్టేందుకు అవకాశాలు ఉంటాయి, బిజినెస్ గ్రోత్ గురించి పెట్టేందుకు అవకాశాలు ఉంటాయి, అలాగే ఏమైనా నగలు ఇలాంటివి కొనుక్కునేందుకు అవకాశాలు ఉంటాయి. వీటితో పాటుగా మీకు ఏమైనా వివాహాది శుభకార్యాలు ఉంటే వాటి కోసం వెచ్చించడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు ఏమైనా స్టాక్ మార్కెట్స్ లేకపోతే ట్రేడింగ్ ఇలాంటి వాటివి చేస్తుంటే వీటి మీద మీరు పెట్టేందుకు అవకాశాలు ఉంటాయి. సో ఖర్చు కనపడుతోంది, బట్ వీటి మీద మీరు అధిక శాతం పెట్టేందుకు అవకాశాలు కూడా మనకి కనపడుతున్నాయి. సరే, భార్యాభర్తల మధ్యన సంబంధ బాంధవ్యాలు అయితే చాలా వరకు అనుకూలంగా ఉన్నాయి. అన్నదమ్ముల మధ్యన అనుకూలత ఉంది. మాట్లాడేటప్పుడు కూడా మీరు చాలా మృదువుగా మాట్లాడబోతున్నారు. చక్కగా మీ పనులన్నీ కూడా మీరు పూర్తి చేసుకోబోతున్నారు. కాబట్టి ఇక్కడ బేసిక్గా కుజుడు కొంచెం మారిన తర్వాత, అంటే ఇరవై మూడో తారీఖు తర్వాత నుంచి ఇక్కడ కొన్ని విషయాలలో జాగ్రత్త తీసుకోవాలి. ఒకటి, మీ ఆరోగ్యం గురించి జాగ్రత్త వహించటం. రెండు, మీ సంతానం ఒక ఆరోగ్యం గురించి జాగ్రత్త వహించటం, లేదా వాళ్ళ ఎగ్జామ్స్ గురించి జాగ్రత్త వహించటం. మూడోది ఏమిటి అని అంటే, ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఈ ఉద్యోగస్తులకి కూడా ఇక్కడ కొంత శ్రమ అధికంగా ఉండబోతోంది. అలాగే ఇక్కడ వీరికి కొంత ఇంటర్నల్ పాలిటిక్స్ ఉండేందుకు అవకాశాలు ఉండబోతున్నాయి. కాబట్టి ఉద్యోగ వ్యాపారస్తులు, వ్యాపారస్తుల కంటే కూడా ఉద్యోగస్తులకి ఇంటర్నల్గా ఉండే పాలిటిక్స్ వలన కొంత ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు, అలాగే మీకు ఇంటర్నల్గా శత్రువులు అధికంగా ఉండేందుకు అవకాశం కనపడుతోంది. అలాగే కొంచెం మీ యొక్క మేనేజర్స్ తోటి వాళ్ళతోటి వాదోపవాదాలు ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే మీకు ఇచ్చే చేంజెస్ ఏవైతే ఉంటాయో అవి మీకు కొంత హ్యాపీనెస్ని ఇవ్వకుండా మిమ్మల్ని ఇబ్బందిని గురి చేస్తూ ఉంటాయి. ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే కోర్టు సంబంధంగా ఉండే విషయాలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా కొంచెం సమయాన్ని అయితే ఖచ్చితంగా తీసుకుంటున్నాయి. అలాగే ఇవి కొంత మీకు నెగటివ్గా ఉండేందుకు కూడా అవకాశాలు ఉన్నాయి. అంటే మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నది పాజిటివ్ రిజల్ట్ అయితే కనుక అది కొంచెం మీకు నెగటివ్గా వచ్చేందుకు అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి కొంచెం మిథున రాశి వారు ఉద్యోగస్తులు, అలాగే ఎవరైతే కోర్టు సంబంధంగా ఉండే విషయాలలో ఉన్నారో వారు కొంచెం జాగ్రత్త వహించడం అనేది అవసరము. మిగతా విషయాలన్నీ కూడా వీరికి పాజిటివ్గా ఉన్నాయనే మనం చెప్పుకుంటున్నాం. అలాగే ఇక్కడ స్త్రీలు కూడా వాదోపవాదాల జోలికి వెళ్లకుండా ఉండగలిగితే, దుబారా ఖర్చు కనుక చేయకుండా ఉండగలిగితే ఆర్థిక పరంగా వారు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేందుకు అవకాశాలు ఉండవు. ఈ విషయాన్ని స్త్రీలు తప్పనిసరిగా పాటించాలి. కాబట్టి ఈ విషయాలలో జాగ్రత్త తీసుకోండి. అలాగే ఇక్కడ ఉద్యోగస్తులకి ఇందాక నేను చెప్పినట్టుగా మార్పులు ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. ఇంటర్నల్ పాలిటిక్స్ ఎక్కువగా ఉంటాయి. స్ట్రెస్ ఎక్కువగా ఉండబోతోంది. మీరు అనుకున్న దానికంటే కూడా సడన్గా ఏవైనా మీకు చేంజెస్ లాంటివి వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. సడన్గా లే ఆఫ్స్ లాంటివి జరిగేందుకు అవకాశాలు ఉంటాయి. మీరు చేస్తున్న దానిలో కూడా మిమ్మల్ని ఏదో ఒక నెపంతో, మీ మీద ఏదో ఒక చిన్న నిందారోపణతోటి మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టేందుకు కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి మిథున రాశి వారు ఉద్యోగస్తులు ఈ విషయాన్ని గమనించుకోవాలి. మరి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? ఇక్కడ ప్రధానంగా మనం ఏంటంటే కొంచెం మీ పరంగా గనక అంటే ఇక్కడ చూడాల్సిన విషయాలు రెండున్నాయి. ఒకటి, ఉద్యోగ వ్యాపారస్తులైనా సరే, ఆరోగ్యమైనా, కోర్టు విషయాలైనా కూడా ఆంజనేయ స్వామి వారిని అర్చిస్తూ ఉండటం. ఆంజనేయ స్వామి వారికి బుధవారం రోజున తవలపాకులతోటి స్వామివారిని అర్చించటం, సింధూర అలంకరణ చేయిస్తూ ఉండటం. దీని వలన అసలు కుజుని వల్ల వస్తున్న ఇబ్బందులు కానీ, లేకపోతే బుధగ్రహం వలన కలుగుతున్న చిన్న చిన్న సమస్యలు కానీ, ఉద్యోగపరంగా పడుతున్న ఇబ్బందులు కానీ తొలగిపోయేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఒక రకంగా ఇది మీకు కొంత బెనిఫిషియల్గా ఉంటుంది. అలాగే ఇష్టదేవత ఆరాధన చేస్తూ ఉండటం, కుదిరితే గనక గణపతి హోమం చేయించుకోవటం, మహాగణపతి హోమం చేయించుకుంటే అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటకు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఇవి మిథున రాశి వారి ఫలితాలు. శుభం.